స్థానిక దానవాయిపేట టీటీడీ కళ్యాణ మండపంలోని ఆలయం వద్ద వైఎస్ఆర్సీపీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో పాప పరిహార పూజలు నిర్వహించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా వచ్చి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఈ సందర్భంగా మాజీ ఎంపీ, వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక భారీ కుట్ర పూర్తిగా బద్దలైంది, నిజం గెలిచింది, అబద్ధం ఓడిపోయిందని వ్యాఖ్యానించారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వేదిక చేసుకుని స్వామివారి ప్రసాదాన్ని ఆయుధంగా మార్చిన చంద్రబాబు నాటకం పూర్తిగా భగ్నమైందని, రాజకీయ స్వార్థం కోసం చంద్రబాబు కోట్లాది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని, ఈ దుర్మార్గపు కుట్రను తిరుమల వెంకటేశ్వర స్వామి కూల్చేశారని అన్నారు. చంద్రబాబు చేసిన ఘోర అపచారం కారణంగా రాష్ట్రానికి, ప్రజలకు ఎలాంటి నష్టం కష్టం రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ పాప పరిహార పూజలు చేశామని భరత్ తెలిపారు. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఇంత దారుణమైన విష ప్రచారానికి దిగడం క్షమించరాని నేరమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ గారు, ఆయన సుపుత్రుడు లోకేష్ గారు, వీళ్ళు ముగ్గురికి ముగ్గురు కూడా దేవుడి పైన కుటిల రాజకీయాలు చేసి స్వార్థ రాజకీయాలతో లబ్ధి పొందే కార్యక్రమము, సాక్షాత్తు కలియుగ వైకు వైకుంఠుడిని కూడా రాజకీయాల్లోకి లాక్కొచ్చిన దుర్మార్గ ప్రభుత్వము ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ సాక్షాత్తు ఎంతో వైభవము, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుపతి లడ్డూ పైన ఏ రకంగా జంతువుల కొవ్వుతో ఆ యొక్క లడ్డూలను తయారు చేశారని పెద్ద అభాండాలు వేసిన దుర్మార్గపు ప్రభుత్వము ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇవాళ సిట్ అధికారులు ఎన్డీడీబీ ఇంకొక రెండు ప్రభుత్వ సంస్థ ల్యాబొరేటరీస్లో నాలుగు శాంపిల్స్ చేయిస్తే ఆ నాలుగు శాంపిల్స్లో ఏ రకమైన no traces of animal fats అని క్లియర్గా మెన్షన్ చేస్తే, మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ ఆధారాలతో దుర్మార్గంగా తిరుపతి లడ్డూల్లో జంతువుల కొవ్వుతో beef fat, pig fat, fish oil అని చెప్పి మెన్షన్ చేసిన దుర్మార్గ ప్రభుత్వం ఈ ప్రభుత్వం.